సింగర్ రమణ గోగుల పేరు చెప్పగానే చాలా ఏళ్ల క్రితం తెలుగులో అద్భుతమైన పాటలు గుర్తుకు వస్తాయి. సింగర్ గా మ్యూజిక్ డైరెక్టర్ గా తమ్ముడు, ప్రేమంటే ఇదేరా, బద్రి, జానీ, లక్ష్మి, యోగి మూవీస్ తో అదిరిపోయే సంగీతాన్ని అందించి 2013 తర్వాత పూర్తిగా ఇండస్ట్రీకి దూరమైన ఆయన అమెరికాలో జాబ్ చేసుకుంటూ ఉండిపోయారు. మళ్లీ ఇన్నాళ్ల తర్వాత వెంకటేష్ సంక్రాంతికి వస్తున్న మూవీలోని గోదావరి గట్టు మీద రామచిలకవే పాటతో బ్లాక్ బస్టర్ రీఎంట్రీ ఇచ్చారు. ఈ క్రమంలో రమణ గోగుల పేరు తెలుగు ఇండస్ట్రీలో మరోసారి మారుమ్రోగుతుంది. ఈ నేపథ్యంలో అసలు రమణ గోగులను పోలీసులు ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది? అప్పుల వల్లనే రమణ గోగుల ఇండియా వదిలి యుఎస్ఏకి వెళ్లిపోయినారా? తన సంగీత వారసురాలుగా కూతుర్ని ఇండస్ట్రీకి తీసుకువస్తున్నారా? వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. గోగుల రమణమూర్తి అలియాస్ రమణ గోగుల. ఇతను 1972 జూన్ 13న ఆంధ్రప్రదేశ్ లోని వైజాగ్ లో ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి గోగుల మూర్తి గారు. ఈయన వైజాగ్ లోని ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా పనిచేస్తే తల్లి లాయర్ గా పనిచేసేవారు. ఇక రమణ గోగులకి ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నారు. ఇదిలా ఉంటే రమణ గోగుల తన స్కూలింగ్ ని వైజాగ్ లోని టింపనీ స్కూల్లో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న రమణకి ఒకసారి తన స్కూల్లో తోటి స్టూడెంట్స్ గిటారు వాయిస్తూ స్కూల్లో మంచి గుర్తింపు పొందడం చూసి తను కూడా గిటారిస్ట్ అవ్వాలనుకున్నాడు. కానీ తన తండ్రి అందుకు ఒప్పుకోకపోయినా తల్లికి మ్యూజిక్ పై అవగాహన ఉండడంతో కొడుకు గిటారు నేర్చుకునేందుకు ఎంకరేజ్ చేసింది. దీంతో స్కూల్లో జరిగే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తూ తన టాలెంట్ తో రమణ గోగుల ప్రైజెస్ ను కూడా గెలుస్తూ ఉండేవారు. ఇక ఆ తర్వాత ఇంటర్ చదివేటప్పుడు రాక్ బ్యాండ్ అనే ఒక ట్రూప్ ని స్టార్ట్ చేసి ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేస్తూ మంచి గుర్తింపు పొందాడు. కానీ మ్యూజిక్ లో పడి కొడుకు చదువును నెగ్లెక్ట్ చేస్తున్నాడని, బీటెక్ పూర్తయ్యేంత వరకు మ్యూజిక్ జోలుకు వెళ్లొద్దని తన తండ్రి స్ట్రిక్ట్ గా చెప్పడంతో రమణకి వేరే దారి లేక వైజాగ్ లోని ఆంధ్ర యూనివర్సిటీలో బీటెక్ లో జాయిన్ అయ్యాడు. ఇక ఎప్పుడైతే తన బీటెక్ పూర్తయిందో జాబ్ చేయడం ఇష్టం లేక మ్యూజిక్ పై మంచి పట్టును సాధించి మైకేల్ జాక్సన్, మడోనాలా పాప్ సింగర్ అవ్వాలని తన తండ్రితో ఎంఎస్ చేస్తానని చెప్పి యుఎస్ఏకి వెళ్లి ఎల్ఎస్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాడు. ఇక అలా ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు పాప్ మ్యూజిక్ నేర్చుకుంటున్న సమయంలో యుఎస్ఏలో ఒక బ్యాండ్ ను క్రియేట్ చేసి గురువారం మరియు శనివారం బార్లు, ఈవెంట్స్ లో, కొన్నిసార్లు ఫంక్షన్స్ లో కూడా పర్ఫామ్ చేస్తూ డబ్బులు సంపాదించేవాడు. అలా 4 సంవత్సరాలు యుఎస్ఏలో ఉంటూ ఆల్బమ్ సాంగ్స్ చేయాలని ట్రై చేస్తూ ఫైనల్ గా ఇంగ్లీష్ లో ఇన్ సెర్చ్ ఆఫ్ సోల్ అనే ఒక ఆల్బమ్ ని చేశాడు. కానీ ఆ ఆల్బమ్ ని రిలీజ్ చేసేందుకు ఏ మ్యూజిక్ కంపెనీ కూడా ముందుకు రాకపోయేసరికి వేరే దారి లేక తనే సొంతంగా రిలీజ్ చేసిన అంతలా ఆదరణ పొందలేదు. దీంతో మాతృభాష తెలుగులో ఆల్బమ్ సాంగ్ చేస్తూ మధ్య మధ్యలో ఇంగ్లీష్ లిరిక్స్ ని యాడ్ చేస్తూ హాయ్ లైలా అనే సాంగ్ ని యుఎస్ఏలో రికార్డ్ చేసి 1996లో ఇండియాకు వచ్చి ఆ సాంగ్ కి వీడియో షూట్ చేసి క్యాసెట్ రూపంలో రిలీజ్ చేయగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి ఆదరణ లభించడంతో పాటు ఆ సాంగ్ ని విన్న హీరో వెంకటేష్ కి కూడా బాగా నచ్చింది. దీంతో డైరెక్టర్ జేన్సీ పరాన్సీకి ఇతని గురించి చెప్తూ తమ అప్కమింగ్ మూవీ అయిన ప్రేమంటే ఇదేరాలో రమణ గోగులని మ్యూజిక్ డైరెక్టర్ గా ఫిక్స్ చేయాలని తమకు తెలిసిన మేనేజర్ ద్వారా తన్ని కాంటాక్ట్ అయి ఆఫీస్ కి కూడా పిలవడం జరిగింది. అలా స్టోరీ లైన్ చెప్పి మ్యూజిక్ చేయమని ఆఫర్ ఇవ్వగా మూవీ స్టైల్ సాంగ్స్ ఎలా చేయాలో, పల్లవి చరణం అంటే ఏంటో తెలియని రమణ గోగుల వచ్చిన అవకాశాన్ని వదులుకోలేక ఇమీడియట్ గా ఒప్పుకొని సైన్ చేశాడు. దీంతో ఆ రోజే ఒక ఆడియో షాప్ కు వెళ్లి కొన్ని తెలుగు మూవీ సీడీలను తీసుకుని వినడంతో పల్లవి చరణంపై కొంత అవగాహన వచ్చి కొన్ని ట్యూన్స్ ను కూడా కంపోజ్ చేసి హీరో వెంకటేష్ కి, డైరెక్టర్ జేఎన్సీకి వినిపించడం జరిగింది. అలా అది వారికి బాగా నచ్చి సాంగ్స్ ను ఫైనల్ చేసి 8 సాంగ్స్ లో 3 సాంగ్స్ ని రమణ గోగులతోని పాడించారు. ఇక ప్రేమంటే ఇదేరా మూవీ 1998లో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు మ్యూజికల్ గా రమణ గోగులకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఎప్పుడైతే ప్రేమంటే ఇదేరా సాంగ్స్ వైరల్ అయ్యాయో పవన్ కళ్యాణ్ తన అప్కమింగ్ మూవీ అయిన తమ్ముడికి రమణ గోగుల్ని పిలిచే అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక అలా ఈ మూవీ కూడా 1999లో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో పాటు 6 సాంగ్స్ లో 5 సాంగ్స్ ని రమణ గోగుల పాడటం విశేషం. అలా అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ తో రమణ గోగులకి పెరిగిన స్నేహంతో బద్రి, జానీ, అన్నవరం మూవీస్ కు చేసే ఛాన్స్ ఇచ్చారు. అంతేకాకుండా కన్నడ, తమిళ భాషలో బద్రి తమ్ముడు రిమేక్స్ మూవీస్ కూడా మ్యూజిక్ చేయడం ద్వారా అక్కడ కూడా తన అరంగేట్రం చేశారు. రిలాక్స్, దమ్, అప్తుడు, చిన్నోడు, వియాలవారి కయ్యాలు అని మీడియం బడ్జెట్ మూవీస్ ని చేయగా ఆ మూవీస్ అన్ని ఫ్లాప్ అవడం జరిగింది. అందుకు తోడు అన్ని మూవీస్ లో ఒకే రకమైన సాంగ్స్ ఉండడంతో జనాలకి కూడా బోరు కొట్టి రమణ గోగులకు అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. ఇక తనే ప్రొడ్యూస్ చేస్తే మంచి ప్రాఫిట్స్ వస్తాయని సుమంత్ ని హీరోగా, కృతి కర్బందని హీరోయిన్ గా పెట్టి బోని అనే మూవీని స్టార్ట్ చేయాలనుకున్నారు. ఇక అలా మొత్తం బడ్జెట్ పెట్టేంత డబ్బులు తన దగ్గర లేకపోవడంతో గ్రీన్ మ్యాంగో ప్రొడక్షన్ ఫౌండర్స్ అయిన అనిత రఘువీర్ దగ్గర 3 కోట్ల డబ్బును అప్పు చేసి మూవీని కంప్లీట్ చేసి 2009 జనవరి 12 రిలీజ్ చేయగా ఆ మూవీకి ఓపెనింగ్స్ రాక అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక అలా పోయిన చోటు వెతుక్కోవాలి అన్నట్లు మళ్ళీ డైరెక్టర్ తేజ డైరెక్షన్ లో 1000 అబద్ధాలు అనే మరో సినిమాకి కో ప్రొడ్యూసర్ గా మరికొంత డబ్బును అప్పు తెచ్చి మరీ చేసిన ఆ మూవీ కూడా అటు వచ్చి ఇటు వెళ్లిపోయిందని చెప్పొచ్చు. ఇక అలా తనకు అప్పిచ్చిన ఫైనాన్సర్స్ తమకు డబ్బు తిరిగి ఇవ్వాలని ప్రెజర్ పెట్టడంతో రమణ గోగుల ఆ ప్రెజర్ ని తట్టుకోలేక బెంగళూరుకి తన మకాన్ని మార్చేశారు. దీంతో ఫైనాన్సర్స్ అందరూ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ కి కంప్లైంట్ చేయడంతో 2009 అక్టోబర్ 22న సిసిఎస్ వారు రమణ గోగులని అరెస్టు చేసి హైదరాబాద్ కు తీసుకురావడం జరిగింది. దీంతో ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చల్ అయింది. ఇక ఆ తర్వాత ఊర్లో ఉన్న తన ఇల్లు, ల్యాండ్స్ ను అమ్మేసి అప్పులన్నింటినీ కట్టడం జరిగింది. అలా ఆ తర్వాత బెంగళూరులో ఉంటూ ఎడ్యుకేషన్ కు సంబంధించిన లిక్విడ్ క్రిస్టల్ అనే స్టార్టప్ కంపెనీని కూడా స్టార్ట్ చేశారు. ఇదిలా ఉంటే గోవాకు చెందిన మోడల్ సింగర్ అయిన నిక్కీని రమణ గోగుల ఒక ఫంక్షన్ లో కలవగా వీరిద్దరికీ పెరిగిన మంచి పరిచయం కారణంగా ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. అలా వీరిద్దరూ క్రిస్టియన్స్ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. ఇక అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా నటాసా అనే అమ్మాయి కూడా జన్మించింది. ఇదిలా ఉంటే బెంగళూరులో సోలార్ లైట్స్ అనే కొన్ని బిజినెస్ స్టార్టప్లను స్టార్ట్ చేసినా ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో రమణ గోగుల తన ఫ్యామిలీతో కలిసి యూఎస్ఏకి వెళ్లి స్టాన్లీ బ్లాక్ అండ్ డెక్కర్ అనే కంపెనీలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఎంఎన్సీ సైబీస్ అనే కంపెనీలో ఎండీగా ఉంటూ మరికొన్ని స్టార్టప్ కంపెనీస్ లో కూడా పార్ట్నర్ గా జాయిన్ అయ్యి ఆర్థికంగా కాస్త కుదుట పడ్డాడు. అలా 11 సంవత్సరాలు యూఎస్ఏలో ఉన్న రమణ గోగుల ఈ మధ్యనే తన ఫ్యామిలీతో కలిసి బెంగళూరుకు వచ్చి సెటిల్ అయ్యారు. అంతేకాకుండా హీరో వెంకటేష్ యాక్ట్ చేసిన సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీలో ఒక పాట పాడడం ద్వారా మ్యూజిక్ లో తన సెకండ్ ఇన్నింగ్స్ ను కూడా స్టార్ట్ చేసినట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే రమణ గోగుల తన కూతురు నటాసాతో ఇప్పటికే ఇంగ్లీష్ లో ఒక ఆల్బమ్ సాంగ్ ను పాడించగా ఇప్పుడు తెలుగు సినిమాలోకి తన సంగీత వారసురాలుగా తీసుకురావాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా ఆయన సంగీతం మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.